తనను ఎంతో మోసం చేసిన తన మొదటి భర్తతో మళ్ళీ తన పెద్ద కూతురు నివృత్తి కోసం తన రిలేషన్ కంటిన్యూ చేసుకుంటుంది అన్న విషయాన్ని కళ్యాణ్ దేవ్కు తెలియడంతో తనకి విడాకులకు కారణం అంటూ తెలియజేసుకుంటూ వచ్చిన కళ్యాణ్ దేవ్. శ్రీజ మొదటి పెళ్లి చేసుకున్న తర్వాత తనకు ఒక కూతురు పుట్టిన తర్వాత తన తన భర్తతో విడాకులు అయిపోయిన సంగతి మనకు తెలిసిందే. తన విడాకుల తర్వాత మెగాస్టార్ చిరంజీవి కోరిక మేరకు తన రెండవ భర్తను కళ్యాణ్ దేవ్ను పెళ్లి చేసుకుంది. తన రెండవ భర్తకు కూడా ఒక పాప పుట్టిన సంగతి తెలిసిందే. అయితే వీళ్ళిద్దరితో హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటుంది అన్న టైంలో మళ్ళీ కళ్యాణ్ దేవ్ శ్రీజ కూడా విడిపోయినట్లు సోషల్ మీడియా అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ వార్తలపై మెగావారి కుటుంబం కానీ కళ్యాణ్ దేవ్ కానీ ఎలాంటి స్పందన ఇవ్వలేదు. అయితే తన కూతుర్ని దూరం చేసింది అంటూ కళ్యాణ్ దేవ్ అనేక పోస్టులు కూడా షేర్ చేసుకుంటున్న వస్తున్న మనకు తెలిసిందే. అయితే రీసెంట్గానే నువ్వు ఈ సంవత్సరం ఎండింగ్ సందర్భంగా ఒక పోస్ట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చాడు కళ్యాణ్ దేవ్. ఈ సంవత్సరం నా ఎదుటి వాళ్ళు చూసుకున్నాను, నేను చాలా నేర్చుకున్నాను, ఎంతో నేర్చుకున్నాను అంటూ కలి శ్రీజ తన మొదటి భర్తతో ఉన్న రిలేషన్ గురించి ఎమోషనల్ పోస్ట్ చేసుకుంటూ, నా కష్ట సమయంలో నా ఎంతో ఉండి నాకు ధైర్యం చెప్పిన వాళ్ళందరికీ thanks అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చాడు కళ్యాణ్ దేవ్.